వేములవాడ దర్శనం అయిపోయినాక అయితే మేమైతే కొండగట్టుకు అయితే పోయినాము. కొండగట్టుకు పోక నేనైతే ఒక 16 సంవత్సరాలు అవుతుంది పోక. 16 సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే పోతున్నాము. ఫ్రీ బస్ అవైలబుల్గా ఉందని అయితే మేమైతే వేములవాడ కొండగట్టుకు అయితే వచ్చినాము. కొండగట్టుకు అయితే పోతున్నాము. ఆడ కొండగట్టు కాడ రోడ్డు మీద దిగినాకనైతే మనిషికి 30 రూపీస్ పెడితే కొండ మీదకైతే క్యాబ్లో తీసుకుపోతారు. కొండగట్టుకు అనేది చాలా మంది ఉన్నారు. ఆ రోజు శనివారం అయింది. శనివారం కాబట్టి చాలా పబ్లిక్ ఉన్నారు. నేను ఒక 16 సంవత్సరాలకు వచ్చిన కాబట్టి నాకు కూడా మస్తు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ మధ్యలోనే నేను ఒక సంవత్సరం నుంచి అయితే వారం వారం అయితే దేవుడికి అయితే అంటే మంగళవారం గుడికి అయితే వస్తాను.
దారాకిదా.
అందుకే కావచ్చు అంటే ఈ రోజు రావాలని అయితే రాసి పెట్టుంది. 16 సంవత్సరాలు అవుతుంది నేను రాక. ఇక్కడ కొండగట్టులో అయితే గుండం కూడా ఉంది, మంచిగా ఓపెన్. అందరూ అయితే స్నానం చేస్తారు. గుండం చూడగానే మస్తు హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అక్కడ మిస్ అయినా కాబట్టి ఇక్కడ చేయొచ్చు అని. మీరు కూడా చూడండి.
ఇద్దరు ఒక్కొల్లి చూడులిగా.
నేను కూడా గుండంలో మునిగిన, నాకు కూడా వాళ్ళు చేస్తుంటే నాకు కూడా చేయాలనిపించింది. ఫస్ట్ అయితే నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నా. మళ్ళీ తర్వాత మా పిన్ని మా కొడుకు చేస్తుంటే నాకు కూడా చేయాలనిపించింది. నేను కూడా చేసిన. ఇక్కడైతే లైన్లు కట్టే డైరెక్ట్ పోవడైతే లేదు, ఫుల్ మంది ఉన్నారు. అదో శనివారం అయ్యేసరికి మీరే చూడండి లైన్.
అదేం దేవుడు,
అది హనుమాన్ దేవుడు. అన్ని హనుమాన్ ఉన్నదే.
దేవుడు చిన్నగానే ఉన్నాడు కానీ
చిన్న గుడి కదా, చిన్న గుడి పెద్ద గుడి ఉన్నది.
మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఇక్కడ హనుమాన్ గుడి దగ్గరనైతే అందరైతే ఆ దేవుని గోడకైతే పైసలు అయితే అతుకు పెడుతుళ్ళు.
ఉంటారు పా ఎట్లా
నేను కూడా అట్లా అతుకు పెట్టినా, నాది కూడా అతుకుంది. కానీ కొంతమంది ఏమన్నారు అంటే లోపల అంటే గుడి నిర్మాణించినప్పుడే అయస్కాంతమును సిమెంట్ కలిపి అయితే కడతారు అని అన్నారు. కానీ అదంతా ఫేక్ అనిపిస్తుంది. గట్ల ఉంటుందా? దేవుని భక్తితోటే అంటుకున్నది.
మీరు వచ్చిరనే వాళ్ళే పాట బంద్ చేసారు.
సిమెంట్లో అయస్కాంతం పొడి కలిపిళ్ళు అయితే నాకైతే బయట వచ్చినాక చెప్పిళ్ళు.
మనం ఉన్నామని, మనం వచ్చినామని వాళ్ళు పాట బంద్ చేసారు.
అది నిజమెంతనో అబద్ధమెంతనో నాకైతే తెలియదు. నాదైతే అతుక్కుంది. నా కోరిక నెరవేరినాకనైతే అది ఏం నెరవేరిందో అయితే మీకు రివీల్ చేస్తాను.
హనుమాన్ దగ్గరకు వచ్చి అష్టలక్ష్మణ్ పాడతారు వాళ్ళకి వచ్చిన పాట.
మంచిగానే పాడతాను.
మనం అయితే ఆయనతో వాడతలేం కదా.
నేను అదే అంటాను, మంచిగా పాడతాను. లక్కీ అనికైతే జై హనుమాన్ కూడా అన్నాడు.
లక్కీ.
జై హనుమాన్ అన్నాను. జై హింద్ అంట.
జై హింద్ అంటే ఇండియా, జై హనుమాన్ అను.
జై హనుమాన్
నువ్వు అంటే
అని అనుకుంటా అంట.
ఈ కొండగట్టుకు వస్తేనే మంచిగా అనిపిస్తుంది.
ఇంకా కొంతమంది అయితే ఎంతో బాధతోటి ఏడుచుకుంటూ దేవుణ్ణి అయితే మొక్కుతాళ్ళు.
నేను చూసిన మంచిగా బాగా.
వీళ్ళకి ఏం బాధ కలిగిందో వాళ్ళ కోరికలు ఏందో నాకైతే ఏం తెలియదు. కానీ నేను అతుకు పెట్టిన పైసలు అయితే అతుక్కున్నాయి.
ఓ ఎట్లా అతుక్కున్నాయి పైసలు.
ఆ అమ్మ అయితే మంచిగా అనిపించింది. మీకు చూపించాలని కెమెరా ఆన్ చేసి అయితే పెట్టిన దేవుడు కనిపిస్తాడు, మీరు కూడా మొక్కుకోండి. మీ అందరికి కూడా మంచిగా జరగాలి. మా ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇంక వేసుకోలేదు అవి. బియ్యం.
అయ్యో బాలి అనే సాంగ్, చచ్చిపోయిన సాడ్ సాంగ్ అయితే వాడిని చూసిల్లా. ఇగో ఈ అన్న అయితే ఇక్కడ కూర్చున్నాడు, రెండు కళ్ళు లేవు. ఆయనకు బోలెడు మంది పైసలు ఎత్తారు. కాకపోతే ఆయన కళ్ళు అవపడక ఆ క్యాన్లు అయితే వేసిపోతారు. పాటలు అయితే మస్తు పాటలు పాడతాడు డప్పు కొట్టుకుంటా. ఆయన చూడంగానే మస్తు అనిపించింది. కానీ ఆయన పాపం తిండికి ఇబ్బంది ఉంది. మా వీడియోస్ని అయితే బాగా మంది ఆదరిస్తారు, ఇంకా మంచిగా ఆదరించండి.
ఏంటిది?
Thank you for watching. Bye అందరికి.